ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం మధ్యలో కొన్ని టాపిక్స్ వదిలేస్తున్నాం, ఇంట్రెస్టింగ్ ఉన్నవి తీసుకుంటూ ఉన్నాను. అందులో ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది. జీవి ప్రాదుర్భావం, గర్భంలో దాని స్వరూపం, క్రమవృద్ధి, పంచతత్వాదుల ప్రవేశం, నేలపై పడగానే విష్ణుమాయ, ఆతుర వ్యక్తికై క్రియామన కర్మ, దాని ఫలం, పిండ బ్రహ్మాండాల సమాన స్థితి. సింపుల్గా కడుపులో పిండం ఏర్పడుతున్న దగ్గర నుంచి మనిషి డెలివరీ అయి బయటకు వచ్చిన తర్వాత, ఆ తర్వాత అతనిలో అన్ని శక్తులు ఎలా ఏర్పడతాయి ఏంటన్నది ఇది. ప్రభో, గరుత్మంతుడు విష్ణుమూర్తిని అంటున్నాడు, ప్రభో ఉద్భిజ స్వేదజ అండజ జరాయుజ ఈ నాలుగు ప్రకారాల ప్రాణులు గుడ్డుతో పుట్టేవి, డైరెక్ట్గా పుట్టేవి, అండ్ ఇంక డిఫరెంట్ ఫార్మాట్స్ మొత్తం మనం గతంలో మాట్లాడుకున్నాం కదా. నాలుగు రకాల ప్రాణులు అంటే అని చెప్పేసి మాట్లాడుకున్నాం, నాలుగు జాతులు అన్నట్టుగా. సో ఇలా ఉద్భిజ, స్వేదజ, అండజ, జరాయుజ ఈ నాలుగు ప్రకారాల ప్రాణులు ఎలా పుడతాయి? త్వచ, రక్తం, మాంసం, మేద, మజ్జ, అస్థిలోకి జీవం ఎలా వస్తుంది? చర్మం, ఎముకలు, రక్తం, మాంసం, వీటన్నింటిలో కూడా ఈ శక్తి జీవం అన్నది అసలు ఎలా వస్తుంది? రెండు కాళ్ళు, రెండు చేతులు, గుదము, నాలుక, వెంట్రుకలు, గోళ్ళు, తల, సంధి మార్గాలు, జాయింట్స్, నానా ప్రకారాల రేఖలు, ఇవన్నీ అసలు ఎలా ఏర్పడతాయి మన బాడీ స్ట్రక్చర్లో అన్నట్టు మొత్తం. కామ, క్రోధ, భయ, లజ్జ, హర్ష, సుఖ, దుఃఖాది భావాలు మనసులోకి ఎలా వస్తాయి? పుట్టిన పిల్లోడు ఎదిగేటప్పుడు కూడా వాడు కొన్ని కొన్ని తెలుస్తుంది, సిగ్గుపడతాడు, ఆనందపడతాడు, కోపం వచ్చింది దాడికి. ఎలా పిల్లోడికి కూడా ఈ శరీర చిత్రణ, చిద్రణ, వేష్ణన ఎలా జరిగేది? సో శరీరం అనేది ఏర్పడతాం కావచ్చు, ఆ తర్వాత శరీరం అంతం అవటం కావచ్చు, ఇదంతా అసలు ఎలా పాసిబుల్ అవుతుంది? హే హృషికేశ, ఇదంతా నాకేదో ఇంద్రజాలంలా కనిపిస్తూ ఉంది. ఇదంతా నాకు వివరంగా తెలియాలంటే మీరు తప్ప నాకు వేరే సాధనం లేదు నాకు. సో ఇంత అద్భుతమైనటువంటి ప్రపంచానికి కర్త ఎవరు అసలు అడిగాడు గరుత్మంతుడు. అప్పుడు మహావిష్ణువులో చెప్పసాగాడు, వత్స, దేనిని తెలుసుకుంటే వ్యక్తి సర్వజ్ఞుడవుతాడో దానినే చెప్తున్నాను విను. సో ఇదే కదా మరి, ఇక ఒక మనిషి పుట్టుక ఎలాగా, వాటిలో ప్రాణం ఎలాగా, అదే కదా మనకు కావాల్సింది, అదే నేను చెప్తున్నాను విను అని చెప్పేసి అంటున్నాడు. స్త్రీలు ఋతుకాలంలో, that means periods date, ఆ సమయంలో నెలకు నాలుగు రోజుల పాటు పరిత్యజింపబడతాయి. That means సెక్సువల్గా కలవరు అన్నట్టు. ప్రాచీన కాలంలో బ్రహ్మ వృత్తాసురుని ఇంద్రుడు చంపినప్పటి బ్రహ్మహత్యా పాతకంలో నాలుగవ భాగమును ఇంద్రుడి శరీరం నుండి తీసి స్త్రీ జాతికి అంకితం చేశాడు. ప్రాచీన కాలంలో బ్రహ్మ వృత్తాసురుని ఇంద్రుడు చంపినప్పుడు బ్రహ్మహత్యా పాతకంలో బ్రహ్మ వృత్తాసురుడు ఇంద్రుడు ఇద్దరు వస్తున్నారు ఇక్కడ. Okay, let it be. అప్పుడు బ్రహ్మహత్య పాతకం లాంటిది ఉందట. వృత్తాసురుడు ఇంద్రుడి పేరు అనుకుంటా మరి అది, ఎందుకంటే ఇంద్రుడు మారుతూ ఉంటారు, లైక్ అలా అనుకోవచ్చు. సో అప్పుడు బ్రహ్మహత్య పాతకం చేసిన తర్వాతట నాలుగో భాగమును ఇంద్రుని శరీరం నుండి తీసి, ఇంద్రుడి శరీరం నుండి నాలుగో భాగాన్ని తీసి, అంటే నాలుగు వంతులు చేస్తే ఒక భాగాన్ని తీసి స్త్రీ జాతికి అంకితం చేశాడు. దానివల్ల స్త్రీలు ఒక నాలుగు రోజుల పాటు అపవిత్రంగా ఉండవలసిన అగత్యం ఏర్పడింది. ఓరి దేవుడా, ఇంట్రెస్టింగ్గా ఉంది. సో డేట్ రావడానికి కారణం ఇదనమాట. ఇంద్రుడి యొక్క నాలుగు వంతుల భాగంలో ఒక భాగాన్ని స్త్రీలకి, స్త్రీ జాతికి ఇచ్చారట. దానివల్ల నాలుగు రోజులట. ఆ పాపం వారి శరీరంలో ఉన్నంతకాలం పురుషుడు వారి ముఖం చూడరాదు. సో పాపను వాడు యూజ్ చేయకూడదు కానీ బట్ ఇందులో మెన్షన్ చేస్తున్నారు. సరే, ఆ నాలుగు రోజులు పురుషుడు స్త్రీలను చూడకూడదట. నాలుగో రోజు శుద్ధి జరుగుతుంది. అప్పటి నుండి వారం రోజుల దాకా ఆమె దేవతలను పితరులను పూజించడానికి యోగ్యతను కలిగి ఉంటుంది. సో డేట్ అయిపోయింది ఆ రోజు, నాలుగు రోజులు అయిపోయింది. నెక్స్ట్ ఐదో రోజు నుంచి ఏడు రోజుల పాటు, అంటే four plus seven eleven. Okay, date అయిపోయినా కౌంట్ చేసుకోండి, ఏడు రోజులు అట. ఆ ఏడు రోజులు వారం దాకా ఆమె దేవతలను పితరులను పూజించడానికి యోగ్యతను కలిగి ఉంటుంది. ప్రథమ సప్తాహం మధ్యలో స్త్రీ గర్భం ఆగిపోతే దానిని మలిమృత్యోత్పత్తి అంటారు. వీర్య స్థాపన సమయంలో తల్లిదండ్రుల ఆలోచనలు పవిత్రంగా ఉంటేనే వాళ్ళు పవిత్రులుగా జన్మిస్తారట. ప్రథమ సప్తాహం మధ్యలో స్త్రీ గర్భం ఆగిపోతే, సప్తాహం అంటే మేబీ ఏడు రోజులు. సో ఫస్ట్ సెవెన్ డేస్ మధ్యలో గాన స్త్రీ గర్భం ఆగిపోతే, that means నేను అనుకోవటం గర్భం దాల్చితే అనుకుంటూ ఉన్నా, దానిని మలి మృత్యోత్పత్తి అంటారు. వీర్యస్థాపన సమయంలో తల్లిదండ్రుల ఆలోచన పవిత్రంగా ఉంటేనే పవిత్రులుగా జన్మిస్తారు. సో సెక్సువల్ సమయంలో భార్యాభర్త కలిసిన మూమెంట్లో, ఎలా చెప్పాలి సెన్సిటివ్ టాపిక్ ఇది. సంభోగం జరుగుతున్న సమయంలో పురుషునికి వీర్యం, స్త్రీకి అండం ఉత్పత్తి జరుగుతాయి కదా, ఆ మూమెంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా మైండ్ చాలా పవిత్రంగా ఉండాలట. అప్పుడు పుట్టే బిడ్డ అన్న వాళ్ళు చాలా పవిత్రంగా జన్మిస్తారట. సో ఈరోజు ఎక్కడ తాపుతున్నారు, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.